Welcome to Eagle Media Works. Nagalokam గూర్చి మన పురాణాల్లో ప్రత్యేకంగా ఉంటుంది. ఆ కాన్సెప్ట్ మీద అనేక సినిమాలు కూడా వచ్చాయి. sheshanaagu, వాసుకి అనే రెండు పెద్ద సర్పాలు ఇక్కడ ఉంటాయి. ksheerasagara madanamlo ఉపయోగపడిన వాసుకి ఇప్పటికీ ఉంది అంటే నమ్మగలరా? దానికి సజీవ సాక్ష్యాలు దొరికాయట. మరి నిజంగానే naagalokam ఉందా? ఓసారి చూద్దాం. నాగలోకానికి సంబంధించినవి కట్టుకథలు అని కొందరు అంటుంటే అవన్నీ నిజాలే అంటున్నారు ఇంకొందరు. దానికి బలం చేకూర్చేలా ఉత్తరాఖండ్ పితోర్గఢ్ జిల్లాని చూపిస్తున్నారు. ఇక్కడ నుండి 80 కిలోమీటర్ల దూరంలో Patal Bhuvaneshwar అనే గుహలు ఉన్నాయి. ఈ గుహల్లో నాగలోకపు మిస్టరీ దాగి ఉంది. ఈ గుహలోనే వాసుకి సర్పం యొక్క జాడలు కనిపిస్తాయి. కానీ ఇందులోకి వెళ్ళటం అంత తేలిక కాదు. ఉపరితలం నుండి 90 అడుగుల లోతుకు వెళ్ళాక ఒక గుహ ఉంటుంది. ఇక్కడ sheshanaagu ఆకారంలో ఒక ఆకృతి కనిపిస్తుంది. దానిపై అర్ధవృత్తాకారంలో ఒక సహజ నిర్మాణం ఉంటుంది. ఇంకా sheshanaagu కొరలు, అలాంటి అమరికలు, దాని విషపు పళ్ళు స్పష్టంగా కనిపిస్తాయి. సరిగ్గా ఇదే ప్రదేశంలో పూర్వం కొన్ని లక్షల పాములు ఉండేవట. ఈ ప్రదేశంలోనే arjunudu మునిమనవడు అయిన janamaya మహారాజు తన తండ్రి పాముకాటికి బలి అయ్యాడని కోపంతో నాగజాతిని మొత్తం నాశనం చేయదలిచి mahaa sarpa yaagam నిర్వహించాడు. ఈ యాగంలో కొన్ని లక్షల పాములు మరణించాయి. ఈ గుహలో ఇప్పటికీ జనమేయుడు చేసిన సర్పయాగం యొక్క gundam కనిపిస్తుంది. ఇక్కడ వాసుకి సర్పం ఒక shivalingam న్ని ప్రతిష్ఠించి ఎంతో భక్తితో పూజించేదట. దానికి నిదర్శనంగా ఇప్పటికీ అక్కడ shivalingam దర్శనమిస్తుంది. ఈ గుహ గురించి skanda puranamlo చాలా క్షుణ్ణంగా వివరించి ఉంది. దానితో ఈ గుహ సరిగ్గా సరిపోతుంది అని చరిత్రకారులు అంటున్నారు. bharatamlo కూడా pandavulu హిమాలయాలకు వెళ్లే ముందు చివరిసారిగా ఈ గుహలో ధ్యానం చేసినట్లు చెప్పబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.